ఒంగోలు జీజీహెచ్లో అరుదైన శస్త్రచికిత్స జరిగింది. జీజీహెచ్లోని న్యూరో సర్జన్ విభాగం వైద్యులు అరుదైన శస్త్రచికిత్స చేశారు. ఇందుకు సంబంధించిన వివరాలను జీజీహెచ్ సూపరింటెండెంట్ ఏడుకొండలరావు మీడియాకు వివరించారు. రాపర్ల మండలం మాచవరం గ్రామానికి చెందిన ఐజాక్ బేల్దారి మేస్త్రిగా పనిచేస్తున్నాడు. కొన్ని నెలల నుండి ఐజాక్ కాళ్ళు, చేతులు తిమ్మిర్లు రావడం, చేతులతో చిన్న బరువు కూడా ఎత్తలేని పరిస్థితికి వచ్చాడు. భయాందోళన చెందిన ఆయన గుంటూరు, విజయవాడ, హైదరాబాద్లోని పలు ప్రైవేటు హాస్పిటల్లో చూయించుకున్నాడు. వారు ఇచ్చిన మాత్రలు మింగుతూ వచ్చాడు. సమస్య తగ్గకపోగా మరింత పెరిగిపోయింది. ఒంగోలు జీజీహెచ్లో చూపించుకోమని ఒక వ్యక్తి సలహా ఇవ్వడంతో ఇక్కడికి వచ్చాడు. జీజీహెచ్లోని న్యూరో సర్జన్ విభాగం ఐజాక్ కేసును ఛాలెంజింగ్ గా తీసుకుంది. ముందుగా ఎంఆర్ఐ స్కాన్ తీయించగా మెదడు కింద భాగంలోని వెన్నుపూస వద్ద గడ్డ ఉండటాన్ని గుర్తించారు. ఆపరేషన్ ద్వారా ఆ గడ్డను తొలగించారు. అది సాధారణ గడ్డ లేకుంటే క్యాన్సర్ గడ్డ అని నిర్ధారించేందుకు దానిని ల్యాబ్కు పంపించారు. ప్రస్తుతం ఐజాక్ ఆరోగ్యంగా ఉన్నాడు. తాను నడవలేని స్థితిలో ఇక్కడకు వస్తే ఆపరేషన్ విజయవంతం చేసి చక్కగా నడిచేలా చేశారని ఐజాక్ తనకు ఆపరేషన్ చేసిన వైద్యులకు కృతజ్ఞతలు తెలిపాడు. అరుదైన శస్త్రచికిత్స చేసిన న్యూరో సర్జన్ విభాగానికి చెందిన గోపీకృష్ణ, వలి, మురళీకృష్ణలను జీజీహెచ్ సూపరింటెండెంట్ ఏడుకొండలరావు అభినందించారు. ఈ సమావేశంలో G G H deputy superintendent Namineni Kiran Kumar, deputy R M O Pichaiah తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఆలీ, డాక్టర్ ఆలీ, డాక్టర్ గోపికృష్ణ గారు హెచ్ఓడి అండి, హెడ్ ఆఫ్ the department. అలాగే ఆలీ గారు అసిస్టెంట్ ప్రొఫెసరు, అలా ఆలీ వలి వలి గారు, అలాగే మురళీకృష్ణ గారు, వీళ్ళ ముగ్గురి కలిసి మన ఎనస్థీషియా సపోర్ట్తో వాళ్ళు ఒక అరుదైన కేసుకి ఒక క్లిష్టమైనటువంటి వెనక వెన్నుపూస ఉంటుంది కదండి, మెదడు మెదడు నుంచి కిందకు ఉంటుంది.
వల్లిబాబు, వల్లిబాబు సార్, వల్లిబాబు, వల్లి Muralikrishna.
అలాగే మెడ ఏరియాలో ఒక వెన్నుపూస ఉంటుంది, ఏడు నుంచి పది సెంటీమీటర్లు ఉంటుంది. ఆ ఏరియాలో ఒక గడ్డ రావటం జరిగింది. దాన్ని ఏ డయాగ్నోజ్ చేసి ఏంటో చూసుకొని వాళ్ళు ఆపరేషన్ చేయటం జరిగింది. సో అలాంటి వివరాలన్నీ మనకు గవర్నమెంట్ హాస్పిటల్లో మాకున్నటువంటి ఒక పరిమిత సదుపాయాలతో, మాకున్నటువంటి లిమిటెడ్ రిసోర్సెస్లో ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చేయలేరు. బయట చేయించుకుంటే చాలా ఖరీదయ్యే వైద్యాన్ని మనం ఇక్కడ ఫ్రీగా ఆరోగ్యశ్రీలో మనకున్నటువంటి ఎఫిషియెంట్ స్టాఫ్ ద్వారా, మనకున్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి సదుపాయాల ద్వారా మేము చేయడం జరిగిందండి. అది మీ అందరికీ ఆ యొక్క మంచి లేకపోతే హ్యాపీ అవకాశాన్ని మీకు మీ ముందు మేము పొందుపరుస్తున్నాము. మీ ద్వారా అందరికీ ప్రజలందరూ దాన్ని గమనిస్తారనే అంశంతో ఆ కేసు గురించి మా డిపార్ట్మెంట్ హెచ్ఓడి అయినటువంటి న్యూరో సర్జరీ హెచ్ఓడి హెచ్ఓడి అయినటువంటి గోపి గారిని, వలీబాబు గారిని, మురళీకృష్ణ గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
Sensitive area C three C four that కూడా, అంటే మూడు నాలుగు మెడ ఎముకల్లోని మూడు నాలుగు దగ్గర వెన్నుపాములో ఒక two into three centimetres tumour ఉన్నది. అది మెల్లగా పెరుగుతూ వచ్చింది కాబట్టి పేషెంట్ నడవగలుగుతున్నాడు లైట్గా. సో తొమ్మిది నెలల నుంచి బాధపడుతున్నాడు. మా దగ్గరికి వచ్చిన తర్వాత patient power three by five ఉంది. ఇంకా ఫ్యూ డేస్ లేట్ చేస్తే అతనికి ఊపిరి తీసుకునే నరాలు కూడా అది డ్యామేజ్ అయిపోయి చాలా ప్రాణానికి ప్రమాదం వచ్చే అవకాశం ఉండేది. మా దగ్గరికి రాగానే ఎమ్మటే మేము ఇన్వెస్టిగేషన్స్ చేసి we decided to operate. So వెనకమాల వెన్నుపాము వెన్నుపూసని లామినెక్టమీ చేసి, డ్యూరా ఓపెన్ చేసి, చాలా మనకున్న తక్కువ పరిధిలో, అంటే we don't have high equipment, high end equipment for us, పరిధిలో ఆపరేషన్ చేసి we got successful and patient is very happy and he improved. Now he is very happy without any symptoms, and few days he will become normal, and recurrence of the tumor also will be very low because we have completely excised the tumor. ఆ ట్యూమర్ని కంప్లీట్గా ఎక్సైజ్ చేయడం జరిగింది. So post operatively patient is very happy, no other infections or no other problems. And me along with Doctor Valibabu, he is assistant professor of neurosurgery, and Doctor Murali Krishna, and he is also assistant professor of neurosurgery. We operated with utmost difficulty and could attain uh, good results. And uh, Valibabu will speak now.
Operation చేయించుకుంటే కాళ్ళు పడిపోతాయి, చేతులు పడిపోతాయి అనే అపోహలో ఉన్నారు. కాదు, గత కొన్ని సంవత్సరాలుగా, నాలుగు సంవత్సరాలుగా ఎన్నో సక్సెస్ఫుల్ ఆపరేషన్స్ మేము చేశాము. ఏ పేషెంట్కి కూడా అలా కాళ్ళు చేతులు పడిపోవడం కానీ ఇంతవరకు జరగలేదు. ఆపరేషన్ చేయించుకున్న రెండో రోజు, మూడో రోజు నుంచే పేషెంట్ని నడిపించి ఇంటికి పంపించడం జరిగింది. ఓకే, అందులోనూ ఈ ఈ ఒక వారం క్రితం అరుదైన ఆపరేషన్ మెడ భాగంలో మనకి తల దగ్గర నుంచి వెన్నుపూసకి కింద మెత్తగా నరం ఒకటి ఉంటుంది, దాన్ని స్పైనల్ కార్డ్ అంటారు. ఈ నరం భాగంలో ఎటువంటి ఇబ్బంది జరిగినా కూడా మనిషికి కాళ్ళు చేతులు రెండు పక్షవాతం వస్తుంది, గుండె కొట్టుకోవడం అనేది ఆగిపోతుంది, ఊపిరి తీసుకోవడం అనేది ఇబ్బంది రావచ్చు, దానివల్ల వెంటిలేటర్ మీదకి వెళ్ళే ప్రమాదం కూడా ఉంటుంది. కానీ ఇతనికి సి త్రీ సి ఫోర్ అనే అనే చోట ట్యూమర్ ఉంది. ఈ ట్యూమరు జనరల్గా చేయాలంటే కొన్ని అంటే we will achieve a hundred percent successful, but మనకున్న లిమిటేషన్స్లో ఎక్విప్మెంట్లో we have succeeded a lot a more than it. పేషెంట్కి బిఫోర్ సర్జరీ చేతులు కాళ్ళు తిమ్మిరి రావటం, కుడి చేయి భాగం తిమ్మిరి ఇంకా ఎక్కువ రావటం, చేతిలో ఏదైనా వస్తువు పట్టుకునే బలం తక్కువగా ఉండేది. కానీ ఇమీడియట్లీ ఆఫ్టర్ సర్జరీ పేషెంట్ చక్కగా నడుస్తున్నాడు అండ్ చేతిలో ఉన్న ఆ గ్రిప్, హ్యాండ్ గ్రిప్ కూడా చాలా పెరగటం జరిగింది. ఇందుమూలంగా అందరికీ ఒంగోలు పట్టణంలో ఉన్న, ఒంగోలు పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ మన దగ్గర జరుగుతున్న న్యూరో సర్జరీ విభాగంలో ఉన్నటువంటి సేవలు అందుకోవాలని కోరుకుంటున్నాం. Thank you very much.
ప్రక్రియ జరుగుతోంది. తర్వాత మనకి ఒంగోలులో న్యూరోసర్జరీ డిపార్ట్మెంటు ముఖ్యంగా క్యాజువాలిటీలో వీటిల్లో ఎక్కువగా head injuries, trauma cases almost మన చుట్టుపక్కల పరిసరాల్లో almost ninety percent of the cases అన్నీ రిమ్స్కే వస్తాయండి. వీటన్నిటికీ మేము బ్రెయిన్ సర్జరీసు, స్పైన్ సర్జరీస్ ద్వారా ఆ, ఎంతో మెరుగైన శస్త్రచికిత్స మేము అందిస్తున్నాము. అదేవిధంగా పేషెంట్స్ కూడా ఎంతో ఆ, ఆపరేషన్ తర్వాత కూడా ఎంతో ఆనందంగా వాళ్ళ సమస్యలన్నీ తీర్చుకొని వాళ్ళ రోగాలను నయం చేసుకొని వెళ్తున్నారు. ఇది మేము twenty four hours round the clock మేము ముగ్గురము ఫ్యాకల్టీ ఉన్నాము న్యూరో సర్జరీ. అదేవిధంగా మా జూనియర్స్, మా జూనియర్ పీజీస్ కానీ మా హౌస్ సర్జన్స్ కానీ మేమంతా round the clock neuro surgery డిపార్ట్మెంట్కి వర్క్ చేస్తున్నామండి. కాబట్టి పేషెంట్ ట్రీట్మెంట్ పరంగా కానీ ఎటువంటి అలసత్వం లేకుండా ఎంతో జాగ్రత్తగా twenty four hours round the clock మేము వర్క్ చేస్తున్నాము. ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకొని ఇక చుట్టుపక్కల మన ఒంగోలు కానీ పరిసర ప్రాంతాల్లో కానీ ఎవరైనా ఏమైనా ఇబ్బందిగా ఉన్నా కూడా హెడ్ ఇంజరీస్ పరంగా కానీ స్పైన్ ఇంజరీస్ కానీ ఇంకే విధమైన నరాలకు సంబంధించి శస్త్రచికిత్స గురించి ఎటో వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఒంగోలులోనే మనం ప్రత్యేకంగా ఆపరేషన్లు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ.
విజయవాడ అక్కడక్కడ చాలా సాట్ల తిరిగి వచ్చాను. హైదరాబాద్లో కూడా చూపించుకొని వచ్చాను. ఆ ఎంఆర్ఐ స్కానింగ్లు అవి తీశారు కానీ ఏదో షుగర్ వల్ల అని చెప్పేసి నాతోటి అనవసరమైన మందులన్నీ మింగిచ్చారు. తర్వాత ఇక్కడికి రావడానికి కూడా కొంతమంది మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఏదో అపోహలాగా చెప్పారు. ఆ చివరికి నేను మళ్ళీ మన హాస్పిటల్కి రిమ్స్కి వచ్చినప్పుడు సార్ వాళ్ళు చూశారు, నన్ను చాలా జాగ్రత్తగా ట్రీట్ చేశారు. ఆపరేషన్ చేసేటప్పుడు కూడా ఏం భయపడొద్దని ఆపరేషన్ చేశారు. అప్పుడు నడవలేకుండా వచ్చాను. ఇప్పుడైతే చాలా హ్యాపీగా నడుస్తున్నాను. దీనికి ప్రధానంగా కారణం గోపి సారు, మన మురళీ సారు, ఒల్లి సారు, వీళ్ళు ముగ్గురు తిరిగి నాకు మరలా నూతన జన్మని ఇచ్చారు సార్.
ఇంతకుముందు మీకు ఎంత అయింది ఖర్చు ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళారన్నారు?
నేను ఒక అరవై డెబ్బై వేలు దాకా ఖాళీ రౌండ్కే అయిపోయింది నాకు తిరగడానికి. సరైన ట్రీట్మెంట్ జరగల నాకు. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రాబ్లం క్లియర్ అయిపోయింది ఒక సంవత్సరం నుంచి సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు ఇట్లా? సంవత్సరం నుంచి.
ఒక గడ్డ రూపంలో అది క్యాన్సర్ గడ్డనా లేకపోతే నాన్ క్యాన్సర్ గడ్డ అని ఆలోచిస్తే ప్రస్తుతానికి ఎంఆర్ఐ రిపోర్ట్లో క్యాన్సర్ కానటువంటి గడ్డగా కనపడుతుంది. అంటే మెనింజియోమా అనే పాసిబిలిటీ ఉండొచ్చు. సో అది ఎట్లాగో మేము మొత్తము వైడ్ ఎక్సిషన్తో మొత్తం తీసేయటం జరిగింది, క్లియర్ చేయటం జరిగింది. ఆ గడ్డని మేము హిస్టోపెథాలజీ అంటే ముఖ రిపోర్టుకు పంపించాము. అది ఒక వారం పది రోజుల్లో రిపోర్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ రిపోర్ట్లో అది క్యాన్సర్ అని తేలిందా లేకపోతే క్యాన్సర్ లేనటువంటి నాన్ క్యాన్సర్ గడ్డ అని తేలిందనుకోండి, దాని ప్రకారంగా కొన్నిసార్లు రేడియేషన్ చికిత్స కూడా అవసరమవుతుంది. అలాగే కొన్నిసార్లు కీమోథెరపీ చికిత్స అవసరమవుతుంది. లేకపోతే కొన్నిసార్లు అసలు ఏ చికిత్స అక్కర్లేదు, ఆపరేషన్ ఒకటే చాలు. So just two months two మంత్స్కి ఒకసారి వచ్చి డాక్టర్ న్యూరో సర్జరీ ఇప్పుడు ఆపరేషన్ చేసిన వాళ్ళని కలిస్తే సరిపోతుంది. ఆ విషయం ఒక వారం పది రోజుల్లో మనకు తేలుతుంది. సో ఇందులో మీడియా వారందరికీ చెప్పేది ఏంటంటే, మన ప్రకాశం జిల్లా ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, ఫైనల్గా నేను కంక్లూడ్ చేస్తున్నాను అనమాట. సో మన గవర్నమెంట్ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ ఒక ఏడెనిమిది డిపార్ట్మెంట్స్ వచ్చినాయండి. సూపర్ స్పెషాలిటీ అంటే మామూలుగా బ్రాడ్ స్పెషాలిటీ కంటే ఇక్కడ న్యూరో సర్జరీ అలాంటి డిపార్ట్మెంట్ కోసమైతేనేమి, లేకపోతే కార్డియాలజీ డిపార్ట్మెంట్ ఈ మధ్య మీ అందరికీ తెలిసి ఉంటుంది, క్యాత్ ల్యాబ్ కూడా మేము ఇనాగ్రేట్ చేశాము మన ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారి ద్వారా లాస్ట్ మంత్ నాలుగు ఐదు తారీఖుల్లో. ఇప్పుడు మనం యాంజియోగ్రాములు చేస్తున్నాము, అవసరమైతే స్టెంటింగ్ కూడాను అదుపా సదుపాయం అందుబాటులోకి తీసుకొస్తున్నాము. అలాగే మనకు యూరాలజీ మూత్రపిండాల ఆపరేషన్ చేసే డిపార్ట్మెంట్ ఉంది. అలాగే మూత్రపిండాలు అంటే మెడిసిన్స్ రూపంలో కిడ్నీ లాంటి ప్రాబ్లంకి ట్రీట్మెంట్ ఇచ్చేది ఉంది. మన దగ్గర plastic
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.